తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం అన్నదాత సుఖీభవ పథకంతో రైతులకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. శుక్రవారం వరదయ్యపాలెం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మండలానికి చెందిన నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు మంది రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత నగదు క్రింద రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల మెగా చెక్కును ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా పంపిణీ చేశారు. మండలంలో ఇంకా ఎవరైనా అర్హులైన లబ్ధిదారులుంటే వారు అందుబాటులో ఉన్న రైతు సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఎమ్మెల్యే సమక్షంలో అనంతరం సాంకేతిక నైపుణ్యత, వ్యవసాయం పనిముట్లు, డ్రోన్ ఎగరేసి డ్రోన్ సహాయంతో ఎరువులు పీసికారీ చేయాలంటూ వ్యవసాయ మెలకువలు అగ్రికల్చర్ ఆఫీసర్ గౌరీ వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ భరతమ్మ, టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు జయచంద్ర నాయుడు, సీనియర్ టీడీపీ శ్రీనివాసులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్ప్రే చేయొచ్చు. మున్ముందు ఈ డ్రోన్ ద్వారానే విత్తనాలు వేయడము, తర్వాత విత్తనాలు వేసి తర్వాత ఇప్పుడు ఎరువులు కూడా దీని ద్వారా మనం వేసేదానికి ఆప్షన్ వస్తూ ఉంది. అప్పుడు ఇంకా మనకి ఈజీ అవుతుంది.
ఏం అర్థం కాలే, బ్రైట్నెస్ తగ్గిపోయింది.
మనము ఇప్పుడు ఉండే నాలెడ్జ్ ప్రకారము లేబర్ ప్రాబ్లం అంటే కూలీల కొరత చాలాగా ఉంది కాబట్టి మనం దీంతో తక్కువ కాలంలో ఎక్కువ ఏరియాని పిచికారి చేయొచ్చు.
బ్రైట్నెస్ పెంచు, పైన బ్రైట్నెస్ పెట్టు.
మనకు దీని ఇది ఫుల్ కాస్ట్ పదివేలు. ఒక గ్రూప్గా ఒక ఐదు మంది గ్రూప్గా ఏర్పడి పది లక్షలు పది లక్షలది రెండు రెండు లక్షలు రైతు భరిస్తే ఐదు అయిపోయినాయి. ఇంకా ఐదు.